ఆ మెడికల్ వృత్తి, ఎస్పెషలీ డాక్టర్ వృత్తి ఎవరు తీసుకున్నా కూడా సర్వీస్ ఓరియంటెడ్గా ఉండాలి. దీన్ని బిజినెస్ పరంగా ఆ, ఉండే ఉండకూడదు. ఎందుకంటే ఎన్నో బాధలు పడి బాధతో వచ్చినప్పుడు అది సేవ చేసే భాగ్యంగా డాక్టర్ వృత్తిని చూడాలి, అంతేగాని వేరే విధంగా చూడకూడదు. నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశము అనుకుంటున్నాను ఈ గవర్నమెంట్ జాబ్. కాబట్టి నేను మొత్తానికి కూడా వచ్చే డాక్టర్స్కి అయితేనేమి, మెడికల్ సిబ్బందికి అయితేనేమి నేను ఇచ్చే సందేశం ఏమంటే, ప్రతి ఒక్కరూ కూడా సేవా దృక్పథంతో వచ్చిన అవకాశాన్ని, అంటే వచ్చిన పేషెంట్ని భగవంతులాగా చూసుకొని పేషెంట్కి సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్లు భావించి సేవ చేసి వాళ్ళని బాగు చేయాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అయినప్పటికీ ఇప్పుడు ఉండే ఆ పరిస్థితుల్లో డాక్టర్స్ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా అది తాత్కాలికంగానే ఉంటుంది. కాబట్టి ఎన్ని ఒడు ఒడిదుడుకులు వచ్చినా కూడా మనము సేవా దృక్పథంతోనే పనిచేసి పబ్లిక్ అందరికి కూడా ఉపయోగపడాలని సందేశిస్తున్నాను. నేను ఈ వృత్తిలో వచ్చినప్పటి నుంచి కూడా ఎస్పెషల్లీ ఈ కోవిడ్ అయితేనేమి, rarest diseases anthrax, chikungunya, dengue, scrub typhus, తర్వాత అన్ని డిసీజెస్ కూడా ప్రతి ఒక్క డిసీజ్ మీద చాలా లోతుగా అధ్యయనం చేసి ఏ విధంగా దాన్ని వెలికి తీయాలి, ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ విధంగా వాళ్ళకి ఉపయోగపడాలని అధ్యయనం చేశాను. దీంట్లో అంతా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం మీద అవగాహన ఉండాలి. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉండే డాక్టర్స్కి అయితేనేమి, పారామెడికల్ స్టాఫ్కి అయితేనేమి, అది డిసీజ్ మీద అవగాహన ఉండి అవగాహన కలిగించి వాళ్ళకి కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంటివ్ స్టెప్లో ముందుగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఎస్పెషలీ ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇవన్నీ కూడా, షుగర్, బీపీ అన్నీ కూడా దానివల్ల కాంప్లికేషన్స్తో హార్ట్ అటాక్లు రావడము, స్ట్రోకులు రావడం జరుగుతుంది. అవేర్నెస్తో, అవగాహనతో, అదేవిధంగా ముందు ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళకి అవేర్నెస్ చేస్తే చాలా డెత్లు కూడా ప్రివెంట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనసులో పెట్టుకొని అందరూ కూడా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.